జూనియర్ ఎన్టీఆర్ ప్రపంచాన్ని ఏలేస్తాడు అంటూ షాకింగ్ కామెంట్స్ చేసిన SS Rajamouli గారు. SS Rajamouli గారు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గురించి ఇలాంటి కీలకమైన వ్యాఖ్యలు చేయడంతో ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ ఈ పేరు వినబడగానే ప్రతి ఒక్కరికి ఎలాంటి వైబ్రేషన్స్ వస్తాయో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. తనను చూడాలని ఎంతమంది అభిమానులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారో అందరికీ విదితమే. అయితే మరి అలాంటి యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ రాజమౌళి గారి చేతిలో పడ్డ ఆణిముత్యంలాగా సినిమా రంగంలో ఎలా దూసుకుపోతున్నారో మనందరికీ తెలిసిందే. ఇక ఎన్టీఆర్కి రాజమౌళి గారికి మధ్య ఉన్న బాండింగ్ గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువగానే అవుతుంది. అయితే రీసెంట్గా జూనియర్ ఎన్టీఆర్ యొక్క వాచ్ టీజర్ ఎలాంటి హైప్ని క్రియేట్ చేసిందో తెలిసిందే కదా. ఈ నేపథ్యంలోనే జూనియర్ ఎన్టీఆర్ గురించి అలాగే కొన్ని సినిమా విషయాల గురించి రాజమౌళి గారు సెన్సేషనల్ కామెంట్స్ చేశారట. ఇక రాజమౌళి గారు మాట్లాడుతూ, యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ని చూస్తుంటే చాలా చాలా గర్వంగా అనిపిస్తోంది. ఎన్టీఆర్కి సినిమా ఇండస్ట్రీకి పరిచయం చేసినటువంటి డైరెక్టర్ని నేనే అని చెప్పుకోవడానికి నాకు చాలా గొప్పగా అనిపిస్తోంది. ఎన్టీఆర్ యొక్క స్కిల్స్, ఆయన యొక్క యాక్టింగ్ డెడికేషన్ అంతా కూడా నాకు చాలా బాగా నచ్చుతోంది. ఎప్పటికప్పుడు తనలోని వేరియేషన్స్ని చేంజ్ చేస్తూ స్క్రీన్ ప్రజెన్స్ చేస్తూ ఉంటాడు జూనియర్ ఎన్టీఆర్. అందుకోసమని ఆయన అంటే నాకు ఎనలేని అభిమానం. ఒక్క మాటలో చెప్పాలంటే వార్ టూ టీజర్ కూడా ఎంతో అద్భుతంగా ఉంది. ఎలిమెంట్స్ అలాగే ఫైట్ సీన్స్ ఇవన్నీ కూడా ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఇక జూనియర్ ఎన్టీఆర్ ఖచ్చితంగా తన నటనతో, తన ప్రేమతో ప్రపంచాన్ని ఏలేస్తాడు అని నా గట్టి నమ్మకం అంటూ SS Rajamouli గారు షాకింగ్ కామెంట్స్ చేశారట. ఆయన చేసినటువంటి ఈ కామెంట్స్ కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.